ఈ ప్రపంచంలో 1914 నుండి 1918 వరకు, 1914 నుండి 1918 వరకు మొదటి ప్రపంచ యుద్ధం జరిగింది. ఆ మొదటి ప్రపంచ యుద్ధంలో దేశాలన్నీ పాల్గొన్నాయి. ఒక దేశం ఇంకో దేశం మీద, ఒక రాజ్యం ఇంకో రాజ్యం మీద యుద్ధం చేసుకున్నాయి. అప్పుడు కొన్ని లక్షల లక్షల మంది చనిపోయారు. ఎంతో ఆస్తి నష్టం వచ్చేసింది. యుద్ధం అయిపోయేసరికి 4 సంవత్సరాల యుద్ధం అయిపోయిన తర్వాత రాజ్యాలన్నీ కూర్చుని ఆలోచించుకున్నాయి, అరే ఇంత నష్టం వచ్చింది, ఇంత భయంకరమైన నష్టం వచ్చింది అని ఆలోచించుకున్నాయి. కానీ అవి దాన్ని ఆపటానికి ఏమి నెససరీ యాక్షన్స్ తీసుకోవాల. అవి తీసుకున్నా అవి ఫెయిల్ అయిపోయినాయి. మళ్ళీ కొన్ని సంవత్సరాలు గడిచింది. 1939 నుండి 1945 వరకే ఇంకొక ప్రపంచ యుద్ధం వచ్చింది. అది రెండవ ప్రపంచ యుద్ధం. రెండవ ప్రపంచ యుద్ధం వచ్చేసరికి ఈసారి కొన్ని కోట్ల మంది ప్రజలు చనిపోయారు. ప్రపంచ దేశాలన్నీ ఆస్తి నష్టం, మనుషుల నష్టం, వాతావరణం పాడైపోయింది, భూమి వేస్ట్ అయిపోయింది బాంబులు వేసుకోవటం ద్వారా భయంకరమైన లాస్ వచ్చేసింది. మొదటి ప్రపంచ యుద్ధం వచ్చింది, రెండవ ప్రపంచ యుద్ధం వచ్చింది. అప్పుడు ప్రపంచ దేశాలన్నీ ఒక చోటకొచ్చి కూర్చుని అనుకున్నాయి, యుద్ధాల వల్ల లాభం లేదు, యుద్ధాల వల్ల ప్రాణ నష్టం ఉంది, ఆస్తి నష్టం ఉంది, పర్యావరణం నాశనం అయిపోతుంది, కాబట్టి ఇక తర్వాత యుద్ధాలు రాకుండా ఉండాలి అని అంటే మనలోనే కొంతమంది మీ పెద్దలుగా కూర్చుందాం, మనం ఒక కమిటీ ఫామ్ అవుదాం, ఎవరైనా యుద్ధాలు చేసుకోవాలి అని అనుకుంటే వాళ్ళని మనం ఆపుదాం, వాళ్ళతో చర్చలు జరుపుదాం, యుద్ధాలు ఆపుదాం, ప్రపంచాన్ని శాంతిలోకి నడిపిద్దాం అని చెప్పి కొన్ని దేశాలు, అగ్రరాజ్యాలు ఒక ఆర్గనైజేషన్గా ఫామ్ అయినాయి. దాన్నే UNO అంటారు, United Nations Organisation. UNO form అయింది రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత. దీని ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే యుద్ధాలు జరగకుండా చూడటం. అయినా కూడా యుద్ధాలు జరుగుతున్నాయి. <laughs> కానీ UNO వల్ల చాలా యుద్ధాలు ఆగినాయి, కానీ ఈరోజు ఇప్పుడు మీరు గమనించండి, యుద్ధాలు ఇంకా జరుగుతూనే ఉన్నాయి. రష్యా ఉక్రెయిన్ యుద్ధం, ఇజ్రాయేల్ మీద ఇరాన్ దేశం, హమాస్, లెబనాన్, సిరియా యుద్ధాలు చేస్తున్నాయి. నార్త్ కొరియా యుద్ధానికి సిద్ధపడుతుంది, చైనా యుద్ధానికి సిద్ధపడుతుంది, ప్రపంచ దేశాలు యుద్ధాలకు రెడీ అవుతున్నాయి. కానీ బైబిల్ గ్రంథంలో మూడవ ప్రపంచ యుద్ధం ఒకటి జరగటానికి ఆస్కారం ఉంది. దానికి సంబంధించిన కొన్ని ప్రవచనాలు ఉన్నాయి.
దాని యెహెజ్కేలు గ్రంథం 38వ అధ్యాయము 39వ అధ్యాయంలో ఒక వారు ఉంది, ఒక యుద్ధం ఉంది. యెహెజ్కేలు గ్రంథం 38వ అధ్యాయంలో ఆ యుద్ధం వల్ల ఏమైందంటే ప్రపంచ దేశాలన్నీ ఒక్కటై ఇశ్రాయేలు దేశం మీద యుద్ధం చేయటానికి వస్తాయి. ప్రపంచ దేశాలన్నీ ఒకటవుతాయి, ఒకటై ఇశ్రాయేలు దేశం మీద యుద్ధం చేయటానికి వస్తాయి. ఆ టైంలో ప్రపంచ దేశాలన్నీ నాశనం అవుతాయి. ఇది ప్రవచనం. ఇశ్రాయేలును కాపాడే దేవుడు ఆ రోజు అద్భుత రీతిగా ఇశ్రాయేలుని కాపాడతాడు. ఈ యుద్ధం జరగాలి. కొంతమంది ఏం చెప్తున్నారంటే మూడవ ప్రపంచ యుద్ధం వచ్చిద్ది అని చెబుతున్నారు. రావచ్చు, డెఫినెట్గా వచ్చిద్ది. ప్రపంచ యుద్ధం వచ్చిన తర్వాత, మూడవ ప్రపంచ యుద్ధం వచ్చిన తర్వాత, యెహెజ్కేలు గ్రంథం 38వ అధ్యాయంలో రాయబడిన ఆ యుద్ధం జరిగిన తర్వాత అప్పుడు అమెరికా పడిపోయిద్ది, రష్యా పడిపోయిద్ది, చైనా పడిపోయిద్ది, ఇప్పుడున్న పెద్ద పెద్ద అగ్రరాజ్యాలన్నీ పడిపోతాయి. పడిపోయిన తర్వాత అప్పుడు ప్రపంచ దేశాలన్నీ కూర్చుని ఏం ఆలోచిస్తాయి అంటే, మళ్ళీ ఇంకొక యుద్ధం రాకూడదు, యుద్ధాలు రాకుండా ఉండాలంటే ప్రపంచానికి నాయకులు ఉండాలి, ప్రపంచ దేశాలన్నిటికీ నాయకులు ఒక చోట కూర్చుని వాళ్ళు ప్రపంచం మొత్తానికి సమాధానం ఇవ్వాలి అని చెప్పి ప్రపంచం మొత్తము 10 దేశాలను ఎన్నుకుంటాయి. ఇప్పుడు UNO, United nations organisation, ఇప్పుడు ప్రజెంట్ ఉంది. దాంట్లో 5 పర్మనెంట్ కంట్రీస్ ఉన్నాయి, మెంబర్షిప్ కంట్రీస్. అది అమెరికా ఒకటి, యూకే ఒకటి, ఫ్రాన్స్ ఒకటి, రష్యా ఒకటి, చైనా ఒకటి. ఈ 5 పర్మనెంట్ మెంబర్స్ యుఎన్ఓలో. కానీ ఇప్పుడు రాబోయే యుద్ధాలు వాటి ద్వారా యూకే పడిపోయిద్ది, ఫ్రాన్స్ పడిపోయిద్ది, అమెరికా పడిపోయిద్ది, చైనా పడిపోయిద్ది, రష్యా పడిపోయిద్ది. వాటికి పవర్ ఉండదు, కెపాసిటీ ఉండదు. ప్రపంచంలో 10 దేశాలు కలిసి ఒకటవుతాయి. ఒకటయ్యి వాళ్ళు ప్రపంచం మొత్తాన్ని శాంతి సమాధానాల్లో మేము నడిపిస్తాము అని చెప్తే అది ఆ కమిటీ ఒకటి ఫామ్ అవ్వాలి. 10 రాజ్యాలు కలిసి ఒక రాజ్యంగా ఫామ్ అవ్వాలి. ఇక్కడ రాయబడింది చూడండి, ప్రకటన గ్రంథం 17వ అధ్యాయము 12వ వచనం. ప్రకటన గ్రంథం 17వ అధ్యాయము 12వ వచనం. నీవు చూచిన ఆ 10 కొమ్ములు 10 మంది రాజులు. కొద్ది రోజుల్లో మనం ఏం చూడబోతున్నామంటే 10 మంది రాజులు కలిసి ఒక రాజ్యాన్ని స్థాపించడం చూస్తాం. వీళ్ళు ప్రపంచం మొత్తాన్ని తమ కంట్రోల్లోకి తీసుకుంటారు. ఇంతకీ 10 రాజ్యాలు ఏ రాజ్యాలు? ఈ 10 రాజ్యాల గురించి మనం తెలుసుకోవాలి అని అంటే తిరిగి మరలా మనము దానియేలు గ్రంథం 2వ అధ్యాయం, దానియేలు గ్రంథం 7వ అధ్యాయం, ఈ రెండు అధ్యాయాలు అర్థం చేసుకోవాలి. దానియేలు గ్రంథం 2వ అధ్యాయంలో నెబుకద్నెజర్కి కల వచ్చింది. దానియేలు గ్రంథం 7వ అధ్యాయంలో దానియేలుకి కల వచ్చింది. ఇద్దరికి కలలు వచ్చినాయి. కలలో వాళ్ళు కొన్ని రాజ్యాలు ప్రపంచం మొత్తాన్ని పరిపాలించడం చూశారు. మొదటిది బబులోను సామ్రాజ్యం, రెండవది మాదియా పారసీక. మొదటిది బబులోను. బబులోను అని అంటే అది ఇరాక్ దేశం. మాదియా పారసీక అంటే అది ఇరాన్ దేశం. ఈ ప్రపంచాన్ని ఒకప్పుడు పరిపాలించింది. తర్వాతది గ్రీస్ సామ్రాజ్యం. గ్రీక్ వీరుడు అలెగ్జాండర్ ప్రపంచం మొత్తాన్ని జయించాడు. కానీ పిల్లలు లేకుండానే చనిపోయాడు. 30 సంవత్సరాల వయసులో చనిపోయాడు. అతడు చనిపోయిన తర్వాత అతని కింద నలుగురు జనరల్స్ ఉన్నారు. వాళ్ళు అతని రాజ్యాన్ని పంచుకున్నారు. ఒకళ్ళేమో ఈస్ట్, ఇంకొకళ్ళు వెస్ట్, ఇంకొకళ్ళు నార్త్, ఇంకొకళ్ళు సౌత్ తీసుకున్నారు. ఈ 4 రాజ్యాలు 4 దేశాలు, ప్రాముఖ్యమైన దేశాలు. ఒకటి సిరియా, ఇంకోటి ఈజిప్ట్, ఇంకోటి టర్కీ, ఇంకోటి గ్రీస్. 10 రాజ్యాలు ఫామ్ అవ్వాలి అని అంటే అందులో ఫస్ట్ తల అది ఇరాక్ దేశం, తర్వాత ఇరాన్ దేశం, తర్వాత ఈ 4 దేశాలు గ్రీస్ రావాలి, టర్కీ రావాలి, సిరియా రావాలి, ఈజిప్ట్ రావాలి. ఈ 6 దేశాలు ఇప్పుడు మనకు వచ్చినాయి. తర్వాత దానియేలు గ్రంథం 2వ అధ్యాయంలో నెబుకద్నెజరు చూసిన కలలో తర్వాత ఇనుము మోకాళ్ల దగ్గర నుండి కింద వరకు ఇనుము, అది రోమా సామ్రాజ్యం, రోమ్. 7వ రాజ్యము రోమ్ ఉండబోతుంది. ఈ 7 కాకుండా ఇంకా 3 సామ్రాజ్యాలు వీటితో కలుస్తాయి. ఇవన్నీ ఇస్లామిక్ దేశాలు. ఒక రోమ్ ఒక్కటే రోమన్ క్యాథలిక్ ఉంది. రోమ్ ఒక్కటే రోమన్ క్యాథలిక్ సంబంధించిన దేశం. మిగిలిన దేశాలన్నీ ఇస్లామిక్ దేశాలు. 10 మంది రాజులు రాబోతున్నారు. ఈ 10 మంది రాజుల్లో ఆల్మోస్ట్ మనకు తెలిసిన దేశాలు ఉన్నాయి. ఇరాక్ దేశము, ఇరాన్ దేశము, సిరియా దేశము, ఈజిప్ట్ దేశము, గ్రీసు దేశము, అలాగే టర్కీ దేశము, రోమ్.
7 దేశాలు మనకు తెలుసు, ఇంకా 3 వస్తాయి. ఇవన్నీ కలిసి ఒక కూటమిగా ఫామ్ అవుతాయి. ఇవన్నీ కలిసి ఒక యునైటెడ్ ఆర్గనైజేషన్గా, ఇవన్నీ కలిసి ఒక సామ్రాజ్యంగా స్థాపించబడతాయి. 10 మంది కలిసి రాజులు అవుతారు, 10 రాజ్యాలు కలిసి ఒకటవుతాయి. ఇవన్నీ ప్రపంచానికి ఏం చెప్తాయి అనంటే, మూడవ ప్రపంచ యుద్ధం వచ్చేసింది, కానీ మనం చాలా నష్టపోయాము, ఇక ముందు ఇలాంటి యుద్ధాలు రాకుండా ఉండాలి అని అంటే తప్పనిసరిగా మేము ప్రపంచానికి సమాధానం ఇస్తాము, మేమే ప్రపంచాన్ని రక్షిస్తాము అని వాళ్ళు చెప్తారు. ఎందుకంటే అప్పటికి అమెరికా పడిపోయిద్ది, రష్యా పడిపోయిద్ది, చైనా పడిపోయిద్ది, యూకే పడిపోయిద్ది, ఫ్రాన్స్ పడిపోయిద్ది, ఇప్పుడున్న సూపర్ పవర్స్ ఏవైతే ఉన్నాయో అన్ని దేశాలు పడిపోతాయి. ఇప్పుడు Israel Gaza, Israel Iran, Israel Lebanon, Israel Syria యుద్ధాలు జరుగుతున్నాయి. అమెరికా ఇజ్రాయెల్కి సపోర్ట్ ఇస్తే ఇరాన్ హమాస్కి సపోర్ట్ ఇస్తుంది. అమెరికా ఇస్రాయెల్కి సపోర్ట్ ఇస్తుందని రష్యా ఇరాన్కి సపోర్ట్ ఇస్తుంది. ఇప్పుడు ప్రపంచము 2 గ్రూపులు అవుతుంది. 2 గ్రూపులుగా మారిపోయి ఒక మహాయుద్ధం రాబోతుంది కొద్ది రోజుల్లో. యెహెజ్కేలు గ్రంథం 38వ అధ్యాయం ప్రకారము రష్యా తన యొక్క కూటమితో పాటు ఇశ్రాయేలు దేశం మీదకి దండెత్తి రాబోతుంది. అది ఆ యుద్ధం జరగాలి, అప్పుడే సంఘం ఎత్తబడదు. యెహెజ్కేలు గ్రంథం 38వ అధ్యాయంలో రాయబడిన యుద్ధము తప్పనిసరిగా జరగాలి. యెహెజ్కేలు గ్రంథం 38వ అధ్యాయంలో ఏముంది? రష్యా దేశము, ఇరాన్ దేశము, సిరియా దేశము, ఈజిప్ట్, దాని పక్కనున్న అరబ్ దేశాలు అన్నీ కలిసి యెరూషలేం మీద యుద్ధం చేయటానికి రాబోతున్నాయి. ఆ యుద్ధంలో ఓడిపోతాయి. ఇస్రాయేలీలు ఏం చేయరు, ప్రార్థన చేస్తారు. దేవుడే ఆకాశంలో నుంచి రాళ్ళుచ్చు కొడతాడు వాళ్ళని. వాళ్ళందరూ ఓడిపోతారు, పడిపోతాయి, ఆ రాజ్యాలు పడిపోతాయి. ఆ యుద్ధం జరగాలి. ఆ యుద్ధం అయిన తర్వాత 10 దేశాలు ప్రపంచం మొత్తం ఎదుట నిలబడి, ఇప్పటికే మనం చాలా నష్టపోయాము, ఇక యుద్ధాలు జరగకూడదు, ఇక ప్రపంచంలో శాంతి ఉండాలి, ఆ శాంతిని మేమే ఇస్తాము అని 10 దేశాలు కలిసి ఒక కూటమిగా ఫామ్ అయ్యి ప్రపంచానికి పీస్ ఇస్తామని చెప్పాలి. ఇదంతా మనం న్యూస్లో చదవబోతున్నాం, ఇవన్నీ వార్తల్లో రాబోతున్నాయి. అప్పుడేం జరిగిద్ది? ప్రపంచ దేశాలన్నీ ఈ 10 మంది కలిసి, 10 రాజ్యాలు కలిసి, లేదా ఈ 10 దేశాలు కలిసి ఫామ్ అయ్యే కూటమికి మద్దతు ఇస్తాయి. అవునండి, మీరు చెప్పింది కరెక్టే, మొదటి ప్రపంచ యుద్ధంలో నష్టపోయాం, రెండవ ప్రపంచ యుద్ధంలో నష్టపోయాం, ఇప్పుడు జరుగుతున్న యుద్ధాల్లో నష్టపోయాం. ఇక మనకి ఈ నష్టం ఉండకూడదు, దయచేసి ప్రపంచాన్ని కాపాడండి అని ఆ 10 దేశాలకి పవర్నిస్తాయి. అప్పుడు 10 దేశాలు ఏం చేస్తాయి? ఇప్పుడు ఆ వచనం చదువుదాం. ప్రకటన గ్రంథం 17వ అధ్యాయం 12వ వచనం. నీవు చూచిన ఆ 10 కొమ్ములు 10 మంది రాజులు. వారు ఇది వరకు రాజ్యమును పొందలేదు, గాని యొక్క గడియ క్రూర మృగముతో కూడా రాజులు వలె అధికారము పొందుదురు. ఆ టైం వచ్చేంత వరకు వీళ్ళెవరికి వరల్డ్ సూపర్ పవర్ పరిపాలనలోకి వీళ్ళు రారు. ఆ కాలం వచ్చేసరికి 10 రాజ్యాలు కలిసి ఒకటవుతాయి. ఒకటయ్యి వాళ్ళు అలా చూస్తూ ఉంటుంటే, ఇందాక దానియేలు గ్రంథం 7వ అధ్యాయంలో దానియేలు ఏం చూశాడు? ఒక భయంకరమైన క్రూర మృగం చూశాడు. దాని తల మీద 10 కొమ్ములు ఉన్నాయి. అంటే 10 దేశాలు ఒక రాజ్యంగా ఫామ్ అవుతాయి. అవి అలా కూటమి ఫామ్ అయిన వెంటనే ఆ 10 కొమ్ముల మధ్యలో ఒక చిన్న కొమ్ము మొలవటం స్టార్ట్ అయింది. అది మొలిసి ఆ 3 కొమ్ములని లేపేసిద్ది. లేపేసి ఆ 3 కొమ్ముల స్థానంలో ఇది 8వ కొమ్ముగా నిలబడింది. అంటే 10 దేశాలు కలిసి ఒకటిగా ఫామ్ అయినప్పుడు ఇంకొక వ్యక్తి ఈ 10 దేశాల్లోకి రాబోతున్నాడు. ఆ వ్యక్తే క్రీస్తు విరోధి.